Welcome to 12 TV News.
వందలాది బైకులతో ర్యాలీ నిర్వహించి ఇప్పుడు బుచ్చి ప్రాంతీయ కేంద్రంలో మనం బైక్ ర్యాలీ ముగింపు కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలలు గడిచినా సూపర్ 6 సూపర్ హిట్ విజయవంత ప్రోగ్రాంలు నిర్వహించుకుంటున్నా ఈ సందర్భంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు గుర్తుకు రాకపోవటం శోచనీయం. అందుకే మన రాష్ట్ర సంఘం ఈ ప్రభుత్వానికి ఉద్యోగులు, ఉపాధ్యాయులు గుర్తు రావటం కోసం ఈ రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి ప్రచార యాత్రని 13, 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు నిర్వహిస్తా ఉంది. అందులో భాగంగా మనం రేబాల్ సెంటర్కి వచ్చిన్నాం. ఇక్కడ నుంచి బైక్ ర్యాలీ వెహికల్ కి ముందు రెండు బైకులు రెండు వరుసల్లో నగరం
బైకులు తీసుకొని అందరూ రెండు లైన్లు, రెండు లైన్లు, ట్రాఫిక్ అంతరాయం.
ఓకే. ఏమంది? నమస్తే. ఓకే.
ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. హలో. ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగాన్ని.